Praise the lord. కీర్తనల గ్రంథము యాభై నాలుగు ఏడవ వచనం చదువుకుందాము. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు, నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. దావీదు ఈ యాభై నాలుగవ కీర్తనను రాసినటువంటి సందర్భాన్ని చూసినట్లయితే, జీఫీలు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు కాడా అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు ఈ కీర్తనను రచించినట్లుగా మనం ఈ యొక్క కీర్తన పైభాగంలో చూడగలము. వాస్తవానికి ఈ జీఫీలు ఎవరు అని మనము ఆలోచన చేసినట్లయితే వీరి గురించి సమూయేలు మొదటి గ్రంథము ఇరవై మూడు మరియు ఇరవై ఆరు అధ్యాయాల్లో మనం కొంత సందర్భాన్ని మనము చదవగలము. వీరు ఎవరు అంటే వీరు దావీదు యొక్క గోత్రికులే, యూదా గోత్రంకు చెందినవారు, అనగా వీరు కూడా ఇశ్రాయేలీలే. మరి దావీదు సొంత గోత్రమునకు చెందినవారు అయినప్పటికీ కూడా వారు దావీదునకు ద్రోహము చేసి మరి సౌలుకు ఎంతో మరి ఫేవరబుల్ గా ఉంటున్నారు. మరి దావీదు చేసిన ఈ ద్రోహము ఆయనకి ఎంతో విరుద్ధమైనది. అలానే దేవుని దృష్టిలో కూడా అది ఎంతో విరుద్ధమైనది. అన్యాయంగా మరి క్రూరమైన శత్రువుకు మరి దావీదును అప్పగించాలి అనేటువంటి ఆలోచనతో వారు ఉన్నందుకు, ప్రయత్నాలు వారు చేసినందుకు దావీదు వారిని అన్యులుగా భావించాడు. అయితే ఇక్కడ ఈ యొక్క యాభై నాలుగవ కీర్తన రాసినటువంటి సందర్భం దేనికి మనము సరిపోతుంది అని ఆలోచన చేసినట్లయితే, దావీదు మరి మొదటి సమూయేలు సమూయేలు మొదటి గ్రంథము ఇరవై మూడవ అధ్యాయానికి జరిగినటువంటి సంఘటనలకు మరి ఇక్కడ ఈ రాసినటువంటి ఈ యాభై నాలుగవ కీర్తన రాసిన సందర్భానికి సరిపోతున్నట్లుగా మనము చూడగలము. వాస్తవానికి ఈ జీపీలు దావీదును రెండు సార్లు సౌలుకు పట్టించాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. రెండు సార్లు కూడా దావీదుకు ద్రోహం చేయాలని వాళ్ళు పూనుకున్నారు. అయితే దావీదు దేవుని పట్ల ఎంతో వినయ విధేయతలు కలిగి ఉన్నాడు, విశ్వాసం కలిగి ఉన్నాడు. మరి దేవునికి తన యొక్క విన్నపములన్నింటినీ కూడా మొర్రపెట్టుకున్నాడు. ప్రతి ఆపద నుంచి దేవుడు నన్ను కాపాడే దేవుడుగా ఉన్నాడు అనే విశ్వాసం ఉంచాడు. ఆయన విశ్వాసానికి అంత పునాది ఏమిటి, అంత బలమైన రీజన్ ఏంటి అని మనం చూసినట్లయితే, గత కాలంలో దేవుడు నాకు సహాయం చేశాడు అనగా గత కాలం యొక్క విశ్వాసమే తన భవిష్యత్ విశ్వాసానికి పునాదిగా ఉన్నది.
కాబట్టి దావీదు ఎప్పుడు కూడా ప్రతి ఆపద, ఆయన జీవితంలో ఎన్నో ఆపదలు, ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొన్నాడు. కొన్ని తన సొంత వాళ్ళ ద్వారా, శత్రువుల ద్వారా, అన్యుల ద్వారా, మరి సౌలు ద్వారా, అనేక మంది ద్వారా మరి అనేకమైనటువంటి ఆపదలు, ప్రమాదాలు ఆయన ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ కూడా ప్రతి ఆపద నుంచి, ప్రతి ప్రమాదం నుంచి అద్భుతంగా దేవుని యొక్క విడుదల అనేది ఆయన జీవితంలో స్వయంగా అనుభవించాడు. అందుకే చెప్పగలుగుతున్నాడు, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు అంటున్నాడు. మరి దేవుడు ఆయన పక్షాన ఉన్నాడు అనే విశ్వాసం దావీదుకున్నది. ఒక సందర్భంలో చూసినట్లయితే జీపీలు మరి ఆ దావీదు ఇక్కడ ఉన్నాడు అనే సమాచారం సౌలుకి ఇచ్చినప్పుడు త్రుటిలో కొంచెమైతే దావీదును పట్టుకునేవాడు సౌలు. త్రుటిలో ఆ ప్రమాదము తప్పించబడింది. ఎలా అంటే మరి ఫిలిష్తీయులు మన మీదకి దండెత్తి వచ్చి ఉన్నారు అనే వర్తమానం సౌలుకు అక్కడ అందినది. వెంటనే దావీదును పట్టుకోవాలన్నటువంటి ఆ ప్రయత్నాన్ని ఆయన విరమించుకొని మరి ఆయన వెళ్ళిపోయాడు. కొంచెమైతే దావీదు పట్టుబడేవాడు. అంతగా మరి అంత ఆపద ఆయనకు పొంచి ఉన్నప్పటికీ కూడా దేవుడు ఎంత అద్భుతాన్ని జరిగించాడంటే మరి సౌలు వెనుదిరిగిపోయేలా, దావీదు వెనుదిరిగిపోయేలా చేయలేదు సౌలుని. దావీదు సౌలును భయపెట్టలేదు. దావీదు సౌలుకు వ్యతిరేకమైనటువంటి ఆ పరిస్థితులను కల్పించలేదు. తన ప్రయత్నాలు విరమించుకుంటకు మరి దావీదు ఎలాంటి ప్రయత్నం చేయలేదు సౌలు యొక్క ప్రయత్నాలు విరమించడానికి. కానీ దేవుడు దావీదు పక్షాన నిలబడి ప్రతి ప్రయత్నాన్ని మరి తరిమివేశాడు, ప్రతి ప్రయత్నాన్ని ఆయన ఓడించాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియమైనటువంటి వారులారా, యేసు ప్రభువుల వారి విషయంలో కూడా ఇదే జరిగింది. తన సొంత ప్రజలు, తన ఇంటి వారు ఎవరైతే తనను మరి పొగిడారు, మెచ్చుకున్నారు, ఎవరైతే తన ద్వారా మేలును పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, వారే ఆయన మీద నిందలు మోపారు, ఆయనను అవమానించారు, చివరకు సిల్వకు అప్పగించారు. సిల్వ వేయుము, సిల్వ వేయుము అని కేకలు వేశారు. మరి సొంత ప్రజలే ఆయనను అవమానించినటువంటి సందర్భాలు, సొంత ప్రజలే నమ్మక ద్రోహం చేసిన సందర్భాలు యేసు ప్రభువుల వారు కూడా మరి ఎదుర్కొన్నారు. అయినప్పటికీ అలాంటి పరిస్థితులలో కూడా క్షమాపణను వారి విషయంలో విడుదల చేశాడు, ప్రార్థించాడు వారి కొరకు. మన జీవితాలలో కూడా మన సొంత వారే, మన స్నేహితులే, మనం నమ్మిన వారే మనకి నమ్మక ద్రోహం చేసినటువంటి సందర్భాలు మనకు ఉండ మరి ఖచ్చితంగా ఉండి ఉంటాయి. మరి అలాంటి పరిస్థితులలో మనము దావీదు వలె దేవుని పైన ఆనుకొని నా ఆపద నుండి, నా శ్రమ నుండి, నా ఇబ్బంది నుంచి, నా ప్రతి కన్నీటి నుంచి విడుదల దేవుడు తీసుకొని వస్తాడు అని మనం నమ్మినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన పరిస్థితుల్లోనికి దిగి వస్తాడు, జోక్యం చేసుకుంటాడు. ప్రతి ఆపద నుంచి, ప్రతి ప్రమాదం నుంచి ఆయన మనల్ని విడిపించి మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి మీరు ఏ పరిస్థితుల గుండా వెళ్తున్నారో, మీ సొంత వారే మీకు నమ్మక ద్రోహం చేసి ఉండొచ్చు, మీరు ఆ నమ్మక ద్రోహమును మీ స్నేహితుల ద్వారానే ఎదుర్కొని ఉండొచ్చు, లేదా మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారా కూడా మీరు మరి ఎదుర్కొని ఉండొచ్చు. అయినప్పటికీ కూడా యేసయ్య మాత్రము మిమ్మల్ని విడిచిపెట్టడు. ఆయన మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. మీ పక్షాన రాజ్యమాడే దేవుడుగా ఉన్నాడు. తన రెక్కల చాటున మిమ్మల్ని మరుగుపరిచే దేవుడుగా ఉన్నాడు. త్రుటిలో ప్రమాదమును తప్పించే దేవుడుగా ఉన్నాడు. ఆ చివరి క్షణంలో, లేదా ఒక లారీని మనము కొంచెమైతే లారీ తగులుతుంది లేదా లారీ గుద్దుకుంటుంది అనేటువంటి ఆ చివరి క్షణంలో ఎవరో వచ్చి లాగినట్టుగా దేవుడు ఆ చివరి క్షణంలో కూడా త్రుటిలో మనల్ని కాపాడే దేవుడుగా ఉన్నాడు. మరి ఆయన యందు విశ్వాసం ఉంచుదాము. మన ఆపదలన్నిటి నుంచి విడిపించే దేవుడు మనకున్నాడు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. వారు ఏ ఆపదల గుండా, ఏ ప్రమాదాల గుండా నాయన ప్రయాణం చేస్తున్నారో వారికి మీరు తోడుగా ఉండండి. వారు ఒంటరిగా లేరు. మీరు వారిని విడవక ఎడబాయక తోడుగా ఉన్నావు అనే విశ్వాసము, ధైర్యము వారికి పుట్టించండి. వారిని దీవించండి. వారి పక్షాన మీరు నిలబడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.